అన్నగారు ముల్లంగి కూడా సాగు చేస్తున్నారు పరశురాములు అన్నగారు. ఒకసారి ఆయన మాటల్లో ముల్లంగికి ఎంత పెట్టుబడి అవుతుంది అనేది తెలుసుకుందాం. అన్నగారు చెప్పండి.
ముల్లంగి వచ్చేసి దీంట్లో పెట్టుబడి అనేది అసలు ఏముండదు. మనకు ఒక డబ్బా వచ్చేసి చాలా ఇంచుమించు ఒక అద్దె ఒక 10 గుంటలు పెట్టుకోవచ్చు. దానికి దీనికి ఎలాంటి మందులు అవసరం ఉండదు వాస్తవానికి.
ఓకే.
ఇది ఏంటంటే ఒక 3 ముల్లంగి ఇంత ఇంత ఉంటాయి, 20 రూపాయలకు 3 తప్పితే 4 ఇస్తాం.
ఓకే. ఓకే.
దీనికి మందు కానీ ఏది దీనికి ఏముండదు. ఇందులో గడ్డి కూడా ఏం లేవు. అది సీడ్ మేము శివ ఫర్టిలైజర్కి వెళ్తాము, ప్రతిదీ అందులోకి వెళ్తాము.
సీడ్ ఎక్కడ దొరుకుతుంది అన్న? ఫర్టిలైజర్ అక్కడే తీసుకొస్తారు. ఓకే.
మేము ఫస్ట్ నుంచి అందులోకి పోతున్నాం. కానీ ముల్లంగి మాత్రం చాలా మేము అన్ని రకాలు ఉంది మా దాంట్లో, లేదనేది ఇంచుమించు లేదు.
లేదు, అన్ని.
పుదీనా, పాలకూర, సుక్కకూర, కలెకూర, కొత్తిమీర, మెంతి, తోటకూర, ఇవన్నీ దీంతో ముల్లంగి ఇది కూడా మేము కొంచెం ఒక గుంట దగ్గర దగ్గర పెట్టాము.
ఓకే. దాంట్లో అన్నిటితో పాటు ముల్లంగి కూడా సాగు చేస్తున్నారు. ఓకే.
మళ్ళీ ఇది సీడ్ అయిపోతూనే ఉంటది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ.
ఓకే.